నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. హస్త నక్షత్రం, ఈ హస్త నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి విధి విధానాల్ని ఖచ్చితంగా జీవితంలో పాటించాల్సి ఉంటుంది, అలాగే ఎట్లాంటి దైవారాధన చేసుకోవాలి? చంద్ర నక్షత్రం కాబట్టి కూల్ గా ఉంటారు అని అనుకోవచ్చా? పాదాల వారీగా కూడా చెప్తున్నారు కాబట్టి చెప్పండి సార్.
తప్పకుండా. ఈ హస్త నక్షత్రం 5 వేళ్ళు కలిసి ఉండే ఒక అరచేయి ఎలా ఉంటుందో అట్లా ఆ ఆకారంలో ఉంటుంది హస్త నక్షత్రం.
ఓకే,
ఇక ఈ హస్త నక్షత్రం వాళ్ళ లక్షణాలు కామన్గా నాలుగు పాదాల వాళ్ళకు ఉండే కామన్ లక్షణాలు మహర్షుల వారు ఏం చెప్తున్నారంటే, కామి, కుశలుడు, వాగ్మి. అంటే కామి అంటే
ఒకటే కాదు, డబ్బు గురించి ఉండొచ్చు,
అన్ని కామ్యాలు కావాలనుకుంటాడు. కుశలుడు అంటే బిందాస్గా ఉంటాడు, కులాసాగా. వాగ్మి మంచి వాగుడుకాయ. చౌర్యప్రీతి,
అంటే
చౌర్యప్రీతి అంటే దోచుకుందామని, దాచుకుందామని, నొక్కేద్దామని, ఇలాంటి వీటి మీద మక్కువ ఎక్కువ. ధనవంతుడు, దూరదేశ ప్రయాణ ప్రీతి. దూరదేశ ప్రయాణ ప్రీతి అంటే బయట ట్రావెలింగ్ బాగా ఇష్టమైన వాళ్ళు.
ట్రావెలింగ్ ఇష్టం.
యుద్ధోత్సాహి, రిపుహంతకుడు, మేధావి, సహజ ప్రతిభావంతులు. ప్రతిభ పెరుగుతున్న కొద్దీ డిపెండెన్సీ పెరుగుతుంది.
అయ్యో,
టాలెంట్ పెంచుకుంటూ ఉంటారు కానీ దానికి డిపెండ్ అవుతూ ఉంటారు, డిపెండెన్సీ పెరుగుతూ ఉంటుంది.
ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవుతూ
ఇవి బేసిక్గా హస్త నక్షత్రానికి మహర్షుల వారు చెప్పిన లక్షణం. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి ఇవి మన సొంత అభిప్రాయాలు కాదు, అంటే శాస్త్రం చెప్పినా మనం చెప్తున్నాం తప్ప హస్త నక్షత్రం వాళ్ళు హర్ట్ అవ్వకూడదు.
డెఫినెట్లీ not. పరాశర మహర్షి ఇచ్చినటువంటి
అసత్యవచనుడు,
మొదటి పాదం వాళ్ళు
మొదటి పాదం వాళ్ళు అసత్యవచనుడు, నోరు తెరిస్తే అబద్ధాలే ఉంటాయి. గర్వి, ఈగోయిస్టిక్ పర్సనాలిటీ, పశుప్రియుడు, కుక్కల్ని జంతువుల్ని పెంచాలని ప్రియుడు.
ప్రౌడ్గా
అనవసర విషయం జోక్యం వలన సహజ విశేషాలని కోల్పోతారు. అంటే పనికిరాని సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం వల్ల వీళ్ళ ఐడెంటిటీని, వీళ్ళ స్పెషాలిటీని కోల్పోయి బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటారు.
పోతూ
అందువల్ల అభివృద్ధికి ఆటంకం. అవసరం దృష్ట్యా బంధుత్వాలు ఉంటాయి.
అవసరమైతేనే బంధుత్వాన్ని పెంచుకోవటం.
ఏంటన్నయ్య చాలా రోజులైంది నేను చూసి, ఎన్నాళ్ళైందని నేను కలిసి, ఒకసారి రండి అని అట్లా. రెండో పాదం వాళ్ళు బాల్యమందు మాతృవియోగము, నాట్యగాన ప్రీతి, అదృష్టవంతుడు. అంటే నాట్యగాన ప్రీతి అంటే రీల్స్ చేస్తాడు, డాన్స్ చేస్తాడు.
ఇప్పుడు జనరేషన్ అయితే
అదృష్టవంతుడు, సమయం అవసరమయ్యేదాకా గుర్తింపు ఉండదు, ఓపెన్ మైండెడ్గా ఉండగలరు, నలుగురికి ఇష్టంగా ఉంటారు, గుర్తింపుతో కూడిన సానుభూతి పొందగలరు. క్షీణచంద్రుడైన లోభత్వం, స్వార్థం వస్తాయి. వీళ్ళకి జాతకంలో క్షీణచంద్రుడు అవుతే పుట్టిన వాళ్ళైతే లోభత్వం, స్వార్థం రెండు వస్తాయి.
పౌర్ణమి తర్వాత పుట్టిన వాళ్ళైతే
మూడో పాదం వాళ్ళు తీసుకుంటే బాల్యమందు పితృవియోగం, రెండో పాదం వాళ్ళకి బాల్యమందు మాతృవియోగం, మూడో పాదం వాళ్ళకి బాల్యమందు పితృవియోగం, టక్కరి, అనారోగ్యత, వ్యాపారి, బిజినెస్ మ్యాన్ అంటే పక్కా బిజినెస్ మ్యాన్, లోభత్వం, పిరికితనం, నటన, తన మనుగడ దృష్ట్యా లక్ష్యాల నిర్ణయం, తను సర్వైవ్ అవ్వడానికి గోల్స్ పెట్టుకుంటాడు.
మాతృ. రైట్,
ఇప్పుడు నేను సర్వైవ్ అవ్వాలంటే నేనేం చేయాలి? ఎదుటివారిని ఉపయోగించుకుంటలో నేర్పరి, ఎదుటివారిని ఉపయోగించుకోవడంలో నేర్పరి,
చాలా టాలెంటెడ్.
టాలెంటెడ్. అంటే ఎదుటి వాళ్ళని ఎట్లా ఉపయోగించుకోవాలి, ఎలా వాడుకోవాలని. నాలుగో పాదం వాళ్ళ విషయానికి వస్తే విలాస పురుషుడు, మాతృప్రేమను పొందుతాడు, కన్నింగ్ నేచర్, తమ అవసరాలకు అనుగుణంగా బంధుత్వాలని ఏర్పరచుకుంటాడు. అంటే ఇందాక అది మూడో పాదంలో కూడా ఉంది. పశ్చాత్తాపం తాత్కాలికం, అంటే వాళ్ళు ఏదన్నా చేసి పశ్చాత్తాపడినా అది తాత్కాలికమే, మళ్ళీ సమర్థించుకుంటాడు అనమాట.
పశ్చాత్తాపడతారు.
స్పాట్లో అప్పటికప్పుడు నా తప్పని అనుకున్నా కూడా నా తప్పు లేకపోయినా చెప్పాను, నేను సారీ చెప్పాను,
ఓకే, ఇట్లాంటి యాటిట్యూడ్ ఉంటుంది.
యాటిట్యూడ్ ఉంటుంది. ఎదుటివారిని బుట్టలో వేయటంలో నేర్పరులు, ఎదుటివారిని బుట్టలో వేయట నేర్పరులు. సో వీళ్ళు సిద్ధాస్తులు అనమాట, ఎదుటివారిని బుట్టలో వేయట
రైట్, ఈ క్వాలిటీస్తో ఉంటారు పాదాల వారీగా.
ఈ క్వాలిటీస్తో ఉంటారు.
మరి ఎట్లా సార్, ఏ దైవారాధన చేసుకోవాలి? డెఫినెట్గా అన్ని నక్షత్రాలకి కొన్ని నెగటివ్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి. మనం పాజిటివ్స్ని డెఫినెట్గా పెంపొందించుకోవాలి కాబట్టి మరి ఎట్లా ఏవి త్యజించాల్సి ఉంటుంది వీళ్ళు, అలాగే ఏ దైవారాధన ప్రత్యేకించి చేసుకోవాలి?
వీళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు.
ఉన్నవి లేనివి డాంబికాలు పలకకూడదు. ఈ రెండు పాయింట్స్ వాళ్ళు లైఫ్లో అవాయిడ్ చేసుకోవాలి. చేసుకొని గణపతి ఆరాధన, జీవితాంతం సూర్యోదయాత్ పూర్వమే గణపతిని ఆరాధించినట్టయితే లైఫ్ అంతా సవ్యంగా, ఎటువంటి గ్రహస్థితి ఉన్నా కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలరు.
Right right, beautiful, definite.
అబద్ధాలు ఆడకూడదు. దాన్ని ఆ పాయింట్లో వాళ్ళు అవేర్నెస్ కలిగి ఉండాలి. చెక్ పాయింట్ వాళ్ళకు వాళ్ళు పెట్టుకోవాలి.
Yeah, అవతల వాడికి తెలియదు కదా, నువ్వు నిజం ఎప్పటికో అప్పటికి తెలుస్తుంది, బట్ then initial.
నేను నిజం చెప్తున్నాను, అబద్ధం చెప్తున్నాను. but ఇనీషియల్గా ముందు నీకే తెలుస్తుంది కాబట్టి చెక్ పాయింట్ మనకు మనమే పెట్టుకోవాలి.
Yeah,
పెట్టుకొని దాన్ని రిస్ట్రిక్ట్ చేసుకుంటే సక్సెస్ ఉంటుంది. తర్వాత డాంబికాలు, గొప్పలకు పోవడం, ఉన్నవి లేనివి మాట్లాడడం, నాకు వాడు తెలుసు వీడు తెలుసు అంటాం, నేను అది చేసేస్తే ఇది చేస్తా అనటం, ఇవన్నీ మానుకుంటే లైఫ్లో సక్సెస్ ఉంటుంది. ఉన్నవి లేనివి డాంబికాలు పలకకూడదు. ఈ రెండు పాయింట్స్ వాళ్ళు లైఫ్లో అవాయిడ్ చేసుకోవాలి. చేసుకొని గణపతి ఆరాధన, జీవితాంతం సూర్యోదయాత్ పూర్వమే గణపతిని ఆరాధించినట్టయితే లైఫ్ అంతా సవ్యంగా, ఎటువంటి గ్రహస్థితి ఉన్నా కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలరు.
right right, beautiful, definite.
అబద్ధాలు ఆడకూడదు. దాన్ని ఆ పాయింట్లో వాళ్ళు అవేర్నెస్ కలిగి ఉండాలి. చెక్ పాయింట్ వాళ్ళకు వాళ్ళు పెట్టుకోవాలి.
Yeah, అవతల వాడికి తెలియదు కదా, నువ్వు నిజం ఎప్పటికో అప్పటికి తెలుస్తుంది, బట్ then initial.
నేను నిజం చెప్తున్నాను, అబద్ధం చెప్తున్నాను. but ఇనీషియల్గా ముందు నీకే తెలుస్తుంది కాబట్టి వీడు తెలుసు అంటాం, నేను అది చేసేస్తే ఇది చేస్తా అనటం, ఇవన్నీ మానుకుంటే లైఫ్లో సక్సెస్ ఉంటుంది.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో చిత్తా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.